Welcome to R K realestate A P and T S. ఈరోజు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి మురళీనగర్ అండి. అలాగే బల్లెంవారి వీధి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే మనకి ఎంట్రన్స్లో కూడా చూసారు కదండి, ఇది సేఫ్టీ గ్రిల్స్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకి ఇది crda approval అండి. అలాగే రేరా కూడా పర్మిషన్ అండి. అంటే మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుంది. మనకి జీ ప్లస్ ఫోర్ అండి ఇది. అంటే ఇది అపార్ట్మెంట్, గ్రూప్ హౌస్ కాదండి. అలాగే మనకి దేవుడి గది కూడా మనకి సపరేట్గా ఇవ్వడం జరిగిందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి పది వందల ముప్పై, కామన్ కార్ పార్కింగ్ అన్నీ కలిపి పదమూడు వందల యాభై అండి. అలాగే ల్యాండ్ షేరింగ్ వచ్చేసి నలభై నలభై రెండు గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. అంటే మొత్తం ఇందులో అయితే జీ ప్లస్ ఫోర్ అండి. ఆల్ ప్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్లోని ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే ప్లాట్ కూడా మనకి ఇండిపెండెంట్గా ఉంటుందండి. అంటే సైడ్ బై సైడ్ వస్తుంది. ఈ ప్లాట్కి వుడ్ వర్క్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే జనరేటర్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. లిఫ్ట్ ఉంది, ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి యాభై ఏడు లక్షలు చెప్తున్నారండి. మనం నచ్చితే కనుక కొద్దిగా కొద్దిగా బార్గెన్ ఉంటుందండి, మరి ఎక్కువైతే ఉండకపోవచ్చు. అలాగే రోడ్డు వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి. బల్లెంవారి వీధి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా లగ్జరీగా ఉందండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా నీట్గా ఉంది. దీని కాస్ట్ కేవలం యాభై లక్షలకేనండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. Thank you.